అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 134వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. అను కూడా శ్వేత వెనకే వెళ్తుంది. ఇంతలో అరుణ్ ఇంకా చైత్ర మండపంలోకి వస్తారు. మౌనికి గిఫ్ట్ బాక్స్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తుంది చైత్ర. Thanks చిత్ర అని మౌని చెప్పి మను వీళ్ళు నాన్న వర్క్ చేస్తున్న కంపెనీలో సార్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి అని పరిచయం చేస్తుంది. చైత్రకి నమస్తే అని అరుణ్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు మనోహర్. ఇంతలో శ్వేతని బ్రతిమలాడుకుని తీసుకుని వచ్చిన అను మండపం మీదకి వస్తుంది. వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చి ఓపెన్ చేసి చూడు అంటాడు అరుణ్ కాస్త గర్వంగా. ఓపెన్ చేయమ్మా అని మౌని వాళ్ళ నాన్నగారు కూడా అనడంతో మౌని అది ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఉన్న డైమండ్ నెక్లెస్ చూసి వావ్ అని అంటుంది మౌని. చాలా thanks అన్నయ్య అంటుంది అరుణ్ని చూస్తూ. It's okay, నా చెల్లి పెళ్ళికి ఇది చాలా చిన్నది, ఈ మాత్రం ఇవ్వలేనా నేను అని గర్వం పోతాడు అతను. అది చూసిన శ్వేత అబ్బో పెళ్ళికొచ్చి నెక్లెస్ గిఫ్ట్ ఇచ్చాడే, బాగా సౌండ్ పార్టీ అనుకుంటా అంటుంది శ్వేత. అవును కానీ అతనిలో ఏదో గర్వం ఉంది. ఏమోలే, అయినా అత్తయ్యకి ఏ ఫంక్షన్కైనా నెక్లెస్ ఇచ్చేలా వాళ్ళకి అలవాట్లు ఉన్నాయేమో అంటుంది అను. అది నిజమే కదా అంటుంది శ్వేత. పద మనం వెళ్దాం, ఆకలేస్తుంది అంటుంది శ్వేత నీరసంగా. అను నవ్వుతూ సరే పద తిందామని శ్వేత చేయి పట్టుకొని ఏయ్ మీరు వచ్చేయండి అని దివ్య వాళ్ళకి ఒక కేక వేసి వెళ్తుంది అను. అది వినపడి వినపడకుండా అది వినిపిస్తే అటు చూస్తాడు అరుణ్. శ్వేత చెయ్యి పట్టి చిన్నగా వెళ్తున్న అనుని చూసి ఎవరబ్బా అనుకుంటాడు. అను పిలుస్తుంది, వెళ్ళండి తినేసి రండని దివ్య మధుకి చెప్తుంది మౌని. ఆ అని వెళ్తారు. సార్ మీరు తినండి అని గోల చేస్తుంది నీలిమ. నాకు నీ మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు, you better to be in your limits. నాకు లిమిట్స్లో లేని అమ్మాయిలంటే పరమ అసహ్యం అంటాడు కార్తిక్. సార్ నేనేం చేశానంటుంది. నువ్వు పెళ్ళికి వచ్చావు, ఇది ఆఫీస్ కాదు నేను నీకు వార్నింగ్ ఇవ్వడానికి. అలాగే బయట నువ్వు నాకు పూర్తిగా అన్నౌన్, అర్థమైందా? నా గురించి నీకు అనవసరం, నీ పని నువ్వు చూసుకో అంటాడు. అది సార్ అని అంటే నీలిమ అని సీరియస్గా వస్తుంది కార్తిక్ వాయిస్. సారీ సార్ అని వెళ్ళిపోతుంది. ఆ దెబ్బకి చకచకా తినేసి వెళ్ళిపోతుంది నీలిమ. ఆల్మోస్ట్ ఆఫీస్ వాళ్ళంతా తినేసి వెళ్ళిపోతే అను వాళ్ళని రమ్మని మెసేజ్ చేస్తాడు కార్తిక్. శ్వేత అను కోసం ముందే ప్లేట్లో ఫుడ్ తెచ్చిన కార్తిక్ వాళ్ళకి ఇస్తాడు. అది తీసుకొని మీరు తెచ్చుకోండి అంటుంది శ్వేత. మీరు తినండి అని అను తింటే కార్తిక్ నేను తినిపించను అంటాడు అనుతో. ఇది మన ఇల్లు కాదు బాబు, నువ్వు తెచ్చుకోపో అంటుంది. ఆహా ముందు మీరు తినండి, తర్వాత మేము తింటాంలే అంటారు. ఈ స్వీట్ తిను బాగుందనుకుంటున్నారంటాడు. అందులో పన్నీర్ కర్రీ తిను బాగుంటుందని చెప్తూ అను తింటుంటే అలాగే చూస్తూ ఉంటాడు కార్తిక్. నీకు ఈ మధ్య బాగా నా మీద పిచ్చి ఎక్కువైపోయింది కార్తిక్. ఏంటి నేను తింటాను కదా, నువ్వు వెళ్ళి తెచ్చుకోపో అంటే మర్చిపోయాను కార్తిక్, అత్తయ్య అమ్మవారేరి అంటే ఇందాకే భోజనం చేశారు, లేట్ అవుతుందని ఇంటికి వెళ్ళమన్నానని అంటాడు కార్తిక్. అవునా అని తింటూ ఉంటుంది. ఇది బాగుంది మళ్ళీ వేసుకొని వస్తానని అను కర్రీ కోసం వెళ్తుంది. నేను తెస్తానని కార్తిక్ అన్న వినకుండా వెళ్తుంది. రా అన్నయ్య భోజనం చేద్దామని అరుణ్ణి లాక్కొని వస్తున్న చైత్రకి దివ్య తగిలేసరికి దివ్య సారీ అని చెప్తుంది. పర్లేదని చైత్ర అంటుంటే అది వినిపించుకోకుండా.
చైత్ర నీకేం కాలేదు కదా అని తనని అడిగి, అయినా చూసుకోవాలి కదా, అలా చూసుకోకుండా వచ్చి గుద్దేస్తే ఎలా అని అంటూ అరుస్తాడు అరుణ్ దివ్యని. అప్పుడే అటు సైడ్కి వచ్చిన అను అక్కడేదో గొడవ వినిపించి ప్లేట్ తీసుకున్నట్టు వెళ్తుంది. ఇంకాస్త ముందుకు వెళ్ళగానే అక్కడ దివ్య వాయిస్ వినిపించి దివ్య ఏమైందని అడుగుతుంది. అక్క అది నేను చూసుకుంటా గుద్దేశాను, నేను సారీ చెప్తున్నా వినిపించుకోవట్లేదు అంటుంది. వాళ్ళ వైపు కూడా చూడకుండా నీ తప్పేమైనా ఉందా అని అడుగుతుంది అను. అరుణ్ ఇంకా చైత్ర అను వైపు చూడకుండానే మేము ఇక్కడ అడుగుతుంటే నువ్వెవరితో మాట్లాడుతున్నావని చెయ్యి పక్కకి అనేసరికి అను చేతిలో ప్లేట్ కింద పడుతుంది. కింద అంత గ్రాస్ అయి ఉండడంతో పెద్ద సౌండ్ రాకపోయినా అక్క నీకేం కాలేదు కదా అని అడుగుతుంది దివ్య. అప్పుడు చూస్తారు అరుణ్ చైత్ర ఇద్దరు అను ఫేస్ని. అన్నయ్య అని చిత్ర అరుణ్ వైపు, అరుణ్ చిత్ర వైపు చూస్తూ ఇద్దరు నవ్వుకుంటుంటారు. అనుకి అరుణ్ చిత్ర ఇద్దరు గుర్తుండరు. తన తప్పేం లేదు కదండి, అయినా మీకు సారీ చెప్తుంది కదా, వదిలేయొచ్చు కదా, ఎందుకు ఈ గొడవ అని అంటుంది అను. మీరు మీరు అని అను దగ్గరికి వచ్చి మీరు ఆ రోజు అని అను చేయి పట్టుకుని thanks చెప్తాడు. ఏయ్ అయ్యో ఎంగిలి చెయ్యి అని అను చేతిని చేయి నెట్టేసి నాకు thanks దేనికి చెప్తున్నారండి, నేనేం చేశాను, అయినా చూసుకోవాలి కదా, ఎంగిలి చెయ్యి, అయ్యో మీ చేతికి అంటుకుంది, దివ్య పో వెళ్ళి వాటర్ తీసుకొనిరా అంటుంది అను. అయ్యో పర్లేదు ఇదేముంది ఏమీ కాదులే అంటాడు అరుణ్. నాకేం అర్థం కావట్లేదు, మీరెందుకు నాకు thanks చెప్పారని వింతగా అడుగుతుంది అను. నిజానికి నేను thanks కాదండి సారీ చెప్పాలి, ఆ రోజు మిమ్మల్ని నేను కొట్టానని అంటాడు అతను. Thanks దేనికి, సారీ దేనికి, అసలు మిమ్మల్ని నేను ఎప్పుడు కలిశానో నాకు గుర్తు రావట్లేదు అంటుంది అను. అదే ఒకరోజు మా చెల్లి నేను బైక్ మీద వెళ్తుంటే మీరు చున్నీ లాగి తనని సేవ్ చేశారు, నేను నిజం తెలుసుకోకుండా మిమ్మల్ని కొట్టాను కదా అంటాడు. ఓ ఓ ఓకే ఓకే, ఆ రోజు స్కూటీ మీద వెళ్తుంటే యా నాకు ఇప్పుడు గుర్తొచ్చిందని అంటుంది. It's okay, నిజం తెలుసుకున్నారు కదా, అయినా ఇద్దరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని బైక్ మీద ట్రావెలింగ్ కరెక్ట్ కాదు కదండి అని అంటుంది అను. అవును అది మా మిస్టేకే అంటాడు అరుణ్. ఆ రోజు నుంచి మీకు thanks చెప్పాలని అన్నయ్య మీకోసం చాలా వెతికారని అంటుంది చైత్ర. అయ్యో ఈ మాత్రం దానికి నన్ను వెతకడం దేనికి, అయినా ఇప్పుడు చెప్పేశారు కదా అని అంటూ దివ్య తెచ్చిన వాటర్ తీసుకొని తన హ్యాండ్ వాష్ చేసుకొని ఇటు రండి హ్యాండ్ వాష్ చేసుకోండి అని అతని చేయి పట్టి వాటర్ పోస్తుంది. మా చెల్లంటే చాలా ఇష్టం, తనని కాపాడిన మీరంటే కూడా నాకు అంతే ఇష్టం అంటాడు అరుణ్. అర్థమైంది, ఆ రోజు మీరు కొట్టిన దెబ్బకి మీ చెల్లంటే ఇష్టమని తెలిసింది, కానీ అంత ఇష్టం ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటుంది అను. అలాగే దివ్యని దగ్గరకు తీసుకొని నా చెల్లెలంటే కూడా నాకు చాలా ఇష్టం, తన తప్పు చేసినా ఆ తప్పుకి బాధ్యత నేను తీసుకుంటాను, మళ్ళీ ఆ తప్పు చేయకుండా కూడా చూస్తాను, కానీ తప్పు చేయకపోతే ఎవరు ఏమన్నా నేను ఊరుకోను, గొడవలు ఎందుకు, ఒక్కసారితో పోతుందనుకున్నప్పుడు క్షమాపణ చెప్పడంలో తప్పేముంది, ఒక సారీ వల్ల మనం తగ్గిపోతామా ఏంటి అని అంటుంది. 5 అక్షరాలే కానీ ఎదుటి వాళ్ళలో ఆ సారీలో తన బాధను కాస్తైనా తీసేసే ప్రయత్నం చేస్తుంది. తప్పు చేసి చిన్న క్షమాపణ అడగడం సమంజసం కాదు, కానీ చిన్న చిన్న తప్పుల్ని రిలీజ్ అయి సారీ అడిగిన వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వాలి కదా అని అంటుంది. వావ్, మీరు భలే మాట్లాడుతున్నారండి అంటుంది చైత్ర అను పక్కకు చేరి. నువ్వు చాలా బాగున్నావని అంటుంది. ఏయ్ దివ్య, ఇక్కడున్నావా? ఇదిగో ఈ స్వీట్ అంటే బ్రెయిన్ త్వరగా పెరుగుతుందంట, తిను అని ఇస్తాడు. అది విన్న అను పక్కున నవ్వుతుంది. అరుణ్ అలాగే చూస్తుంటాడు. అది తీసుకొని సూర్య అన్నది అర్థమై, అంటే నాకు బ్రెయిన్ లేదని అంటున్నావు కదా సూర్య అని కొట్టబోతే, లేదు తినవే బాగుందంటాడు. అను నువ్వేంటి అప్పుడే తినేసావా అంటాడు. అప్పటిదాకా వాయిస్కి అనుతో మాట్లాడే వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది. తిను సూర్య, నా బెస్ట్ ఫ్రెండ్, అలాగే మా సిస్టర్ కాబోయే హస్బెండ్ అని అంటుంది అను సూర్య చేపట్టుకొని. అది చూసిన అరుణ్కి కాస్త జలసీగా అనిపిస్తుంది. ఎవరు వీళ్ళు అంటాడు సూర్య. విషయం చెప్తే అవునా మీకేం కాలేదు కదా అంటాడు ఇద్దరిని చూసి. లేదు అంటుంది అను. అక్క ఇంక వెళ్దామా అని అంటుంది దివ్య. అయ్యో ఇప్పుడు మీ బావ చేతిలో నాకుంది, ప్లేట్ కింద పడిపోయింది, అయిపోయాను. ఒక్క నిమిషం మీ పేరని అడుగుతాడు అరుణ్. నా పేరు అనురాధ అంటుంది అను. నైస్ నేమ్ అని నా పేరు అరుణ్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఒక నవ్వు నవ్వి మీ చెల్లి పేరు అంటుంది అను. చైత్ర అంటుంది. త్వరలోనే నా మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి అంటుంది. అవునా గ్రేట్, తప్పకుండా వస్తాను. సరే సరే ఇంకా టైం అవుతుంది వెళ్తాను బాయ్ అని చెప్తే మీ నెంబర్ ఇవ్వండి కాల్ చేస్తానంటాడు అరుణ్. దివ్య నా నెంబర్ అంట చెప్పిరా, మీ బావ నా కోసం వెతుకుతూ ఉంటాడు, ఇప్పుడు నా పని అయిపోయిందని అంటూ సూర్య నువ్వురా అని తీసుకొని వెళ్తుంది అను. దివ్య దగ్గర అను నెంబర్ తీసుకుంటూ ఎందుకు మీ బావ అరుస్తారా అని అడుగుతాడు అరుణ్. మీ వల్లే అంతా, ప్లేట్ కింద పడేశారు కదా, ఇప్పుడు తను ఎన్ని తిట్లు తిట్టుందో ఏంటో, నేను వెళ్ళి చూడాలని గబగబా నెంబర్ చెప్పి వెళ్ళిపోతుంది దివ్య. అన్నయ్య చూడు ఏం చేశావు, కలవగానే తనను తిట్టిస్తున్నావు అంటుంది చైత్ర. అయినా అతను పెద్ద సైకోలాగున్నాడని అంటాడు అరుణ్. అవునా, ఇప్పటిదాకా తమరు చేసిందేంటో, అసలు ఎదుటి వరకు చెప్పేది వింటావా నువ్వు, అతను కూడా అంతేనేమో అంటుంది చైత్ర. ఎందుకు తిడతారు, పదా చూద్దాం నేను చెప్తానంటాడు అరుణ్. మహానుభావ ఇప్పటికి చేసింది చాలే, నాకు ఆకలేస్తుంది పదన్నయ్య తిందాం అంటుంది చైత్ర. ఎంతసేపు అయింది నువ్వు వెళ్ళి ప్లేట్ ఏదని అడుగుతాడు ఎదురుగా వస్తున్న అన్ను చూసి కార్తిక్. అది కార్తిక్ దారిలో ఒకరు దివ్యతో గొడవ పడబోతుంటే అక్కడ నా ప్లేట్ స్లిప్ అయి కింద పడిందని అంటుంది. అవునా, గొడవ ఏమైందంటూ చైర్ల నుంచి లేచి అను నీకేం కాలేదుగా అంటాడు. ఏమీ కాలేదంటుంది దివ్య. నీకేం కాలేదుగా, అయినా ఏంటి గొడవ అంటాడు కార్తిక్ కంగారుగా. ఏం లేదు బావా, మీ ఆవిడ ఉంటే గొడవలు కూడా అవుతాయా, సారీ చెప్పి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి మరీ పంపిందిలే అంటుంది దివ్య. నెత్తి మీద ఒకటేసి నోరు తగ్గించవే, త్వరలో పెళ్లి కాబోతుంది, అక్కడ ఇలానే వాగితే ఏదో ఒకటి అంటారు అని దివ్యని తిడుతూ వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని వస్తుందను. నేను తింటాను, నువ్వేం కంగారు పడకు, ఇది నువ్వు తీసుకో, నేను మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటానంటుంది అను. కూర్చో నేను తెస్తానులే అని అతను తెచ్చుకుంటాడు. ఇంకా అందరూ కలిసి భోజనం చేస్తారు. అను ఐస్ క్రీమ్ తెచ్చుకొని తింటుంది. కడుపులో ఏదో ఇబ్బందిగా అనిపించి ఒక్కసారిగా ఆగిపోయి మళ్ళీ వెంటనే సెట్ అవ్వడంతో మామూలు అవుతుంది. అది గమనించిన కార్తిక్ ఏమైందంటాడు. ఏమీ లేదు వెళ్దామా, టైర్డ్గా ఉందంటుంది. మధుని కూడా రమ్మన్నాను, ఏం చేస్తుంది అంటే తనకు రేపు ఆఫీస్లో మీటింగ్ ఉందట, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశానురా అంటాడు కార్తిక్. అయ్యో వెళ్ళిపోతుందా అని డల్ అయితే మళ్ళీ 1 వీక్లో వస్తాను, దివ్య ఎంగేజ్మెంట్ ఉంది కదా అంటుంది మధు వచ్చి. ఏదో ఒకటి చెప్పు, ఎప్పుడు ఇలాగే. సరేలే బాయ్ జాగ్రత్త బాయ్ అన్నయ్య అని వాళ్ళని పంపిస్తారు అందరూ. ఇంకా అందరూ మళ్ళీ మౌనికి బాయ్ చెప్పి ఇంటికి వెళ్తారు. వావ్ తను భలే ఉంది అసలు చాలా అందంగా అనుకోవగా షిట్ అసలు తనకి పెళ్లి కాకముందు తనని కలిసి ఉంటే ఈ ఇంటికి మహారాణినే చేసేవాణ్ణి అంటాడు సోఫాలో సెటిల్ అయి. అయినా పెళ్ళైతే ఏమి, అతను కోపిష్లాగా ఉన్నాడు. ఫుడ్ ప్లేట్ పడితేనే తిడతాడా? అలాంటి అతనితో నా అను ఎలా హ్యాపీగా ఉంటుంది? నో నేను తెచ్చేసుకుంటానంటాడు. అన్నయ్య నేను ఇలా చూస్తుంటే భయంగా ఉంది. తనకి వేరే లైఫ్ ఉంది. మనము ఇప్పుడు ఏ స్టెప్ తీసుకున్నా అది తప్పే అవుతుందంటుంది చైత్ర. సరే నువ్వేం చెప్పినా వినమంటూ అతని పక్కన కూర్చొని ఇందాక అను వాళ్ళ సిస్టర్ నన్ను చూసుకోకుండా గుద్దింది. అందులో నిజానికి నా తప్పే ఎక్కువ ఉంది. కానీ నువ్వు ఒక విలన్లాగా కాదు కోపిష్టిలాగా ఆ అమ్మాయితో గొడవపడ్డావు. అను వాళ్ళ చెల్లని తెలిసాక అప్పుడు తన తప్పుని క్షమించావు. అసలు ఒకరి తప్పుని ఎప్పుడు క్షమించాలి? అను చెప్పినట్టు అవతలి వాళ్ళు పశ్చాత్తాపం ఫీల్ అయ్యాక ముందుగా దివ్య సారీ చెప్తే నువ్వలా ఫీల్ అవ్వలేదు. నీకు నచ్చిన అను చెప్పడంతో ఫీల్ అయ్యావు. అంటే ఇది కరెక్ట్ కాదు. అంటే నువ్వు కూడా మీ వాళ్ళ హస్బెండ్ లాగానే బిహేవ్ చేస్తున్నావు కదా అంత చైత్ర. ముందు నువ్వు మారాలన్నయ్య అని చెప్పి పైన ఉన్న తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సూర్య నువ్వు దివ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావు కదా అని అను అంటే నేను డ్రాప్ చేస్తాను బాయ్ అని కారులో వెళ్తారిద్దరు. ఏంటి నాకు బ్రెయిన్ లేదా అని తగువాడుతుంది కారు ఎక్కగానే దివ్య. ఉంటే నేను ప్రేమిస్తున్నాను అనగానే వచ్చి నా ఒళ్ళో వాలేదానివి కదా అంటాడు. అబ్బో దానికి బ్రెయిన్ కావాలా అంటుంది. ఈ శారీలో బాగున్నావంటాడు ఆమె వైపు చూస్తూ. జస్ట్ బాగున్నానా అంతేనా, ముద్దుగా లేనా, ముద్దు పెట్టుకోవాలని లేదా అంటుంది. ఆహా లేదు జస్ట్ బాగున్నావు అంతే, అలా ఏం లేదంటాడు. అవునా అని ఫేస్ డల్గా అయితే నవ్వుకొని ఈ శారీ అను తెచ్చిందే కదా అందుకే బాగున్నావేమో అంటాడు. అంతే ఇంకా బాగా హర్ట్ అయిన దివ్య ఫేస్ సైడ్ మిర్రర్ వైపు పెట్టి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అప్పటికే నైట్ అవడంతో రోడ్ మీద ఎవరూ లేకపోవడంతో ఒక సైడ్కి కార్ ఆపి ఇలా రా అంటే నేను రాను పో అంటుంది. కార్ దిగి నవ్వుతూ దివ్య సైడ్ వచ్చి తనని దింపి ఇలా రా ఈ ప్లేస్ చాలా బాగుంది అంటాడు. నీకు అన్నీ బాగుంటాయి నేను తప్ప అని అంటుంది దివ్య. నడుము మీద చేయి వేసి అతనికి అతుక్కొని లాక్కొని ఒక పక్కకి తీసుకొని వెళ్తాడు. పైన రోడ్ మీద నుండి చూస్తుంటే కింద ఉన్న ఏరియా అంతా కనిపిస్తుంది. ఎందుకు ఇక్కడ ఆగాము అని అంటుంది దివ్య. ఓహో సిటీ అందాలన్నీ చూడటానికా, నువ్వు చూసుకో నేను కారులో కూర్చుంటానంటూ వెళ్తున్న దివ్య చేయి పట్టి మీదకు లాక్కొని అక్కడేముంది నీతో పోలిస్తే అంటాడు. నేనా, అయ్యో అక్కిచ్చి నీ శారీ కట్టుకోవడం వల్ల బాగున్నానేమో అంతే అని అంటూ వెళ్తున్న దివ్య పెదవుల మీద ఒక్కసారిగా ముద్దు పెడతాడు. ఒక్కసారిగా జరిగిన దానికి షాక్ అయ్యి సూర్య షర్ట్ గట్టిగా పట్టుకుంటుంది. అతని చేయి మాత్రం దివ్య నడుముని చుట్టుకొని నడుముని పని చేస్తుంది. ఒక నిమిషం తర్వాత వదిలి ఇప్పుడు నువ్వు ఎంత అందంగా ఉన్నావో అర్థమైందా, ఇంకా చెప్పాలా అంటాడు. ఇంతేనా అంటుంది దివ్య అతన్ని ఉడికిస్తూ. అవును ఇంతే అంటూ దివ్య నడుము మీద డైరెక్ట్గా చెయ్యి పోనిచ్చి దగ్గరగా లాక్కొని ఆమె నుదుటి మీద పెదవులు నిలిపి మెల్లిగా ఆ పెదవుల్ని కిందకు వెళ్తుంటే అప్పటిదాకా లేని భయం మొదలవుతుంది దివ్యలో. ఏం చేస్తున్నావని అడుగుతుంది చాలా మెల్లిగా. నమ్మడం లేదు కదా నువ్వు బాగున్నావని అంటే.
నమ్మకం కలిగేలా చేస్తున్నానని ఒక్కసారిగా నడుము మీద ప్రెస్ చేస్తాడు. కళ్ళు వాల్చేస్తుంది దివ్య. ఏమైందని అంటూ బుగ్గ మీద చిరుముద్దు ఇస్తూ అడుగుతుంటే వదులు సూర్య, రోడ్డు మీద ఉన్నాం మనం అని అంటుంది దివ్య. అస్సలు వదలను అంటూ దివ్య నడుము మీద మడతని సవర్ చేస్తూ చేతులు ఇంకా లోపలికి పోనిచ్చి గట్టిగా పట్టుకొని పెదవులు అందుకోబోతుంటే వద్దు సూర్య వదులు అంటూ కారులోకి వెళ్తుంది. నవ్వుకొని అతను కారులోకి వెళ్ళి దివ్య పక్కనే కూర్చొని ఏయ్ ఇంతేనా అన్నావు, మరిలా పారిపోయావేంటి అంటూ దివ్య మీదకి రాబోతుంటే సూర్య ఇంటికి వెళ్దాం ప్లీజ్ అంటుంది దివ్య. లేకపోతే అందంగా లేనా అంట అని అనుకుని కార్ స్టార్ట్ చేస్తాడు. ఇంటికి వెళ్ళగానే కాస్త వాటర్ కావాలంటాడు. ఆ తాగి వెళ్ళిపోవాలి మరి అంటుంది. ఆ అలాగే ఉండటానికి ఇంకా నీ మెడలో లైసెన్స్ వేయలేదు కదనే పద అని అంటాడు. కాలింగ్ బెల్ కొట్టడంతో లక్ష్మి గారు డోర్ తీసి బాబు రండని పిలిస్తే ఇద్దరు లోపలికి వెళ్తారు. వాటర్ తెస్తాను అని దివ్య లోపలికి వెళ్తుంది. అయ్యో మీరు పడుకోండి అత్తయ్య, లేట్ అవుతుంది కదా అంటాడు. అలాగే బాబు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతుంది. వాటర్ బాటిల్ తీసుకొని వస్తున్న దివ్యని వెనక నుంచి హత్తుకుని భుజం మీద చెయ్యేసి రాయడం మొదలు పెడతాడు సూర్య. ఇదిగో సూర్య వాటర్ అంటుంది వణుకుతున్న గొంతుతో. ఏమైందంటూ భుజం మీద తల ఆనించి పూర్తిగా హత్తుకొని అదురుతున్న ఆమె గుండెను చూసి అడుగుతాడు. ఇలా నువ్వు దగ్గరికి వస్తే నాకు అలాగే అవుతుంది మరి అని అంటుంది. నిజంగానే చాలా బాగున్నావు రౌడీ, పెళ్ళవగానే చెప్తా నీ పని అంటూ భుజం మీద పంటిఘాట్లు వేసి గట్టిగా హక్ చేసుకొని ఇంకా నీకు దూరంగా ఉండలేనురా అని అంటూ అలాగే హత్తుకొని ఒకసారి ఊపిరి పీల్చి వదులుతాడు. అతని వైపు తిరగలేక అలాగే నిలబడి ఉండిపోతే ఆమె చేతిలోని వాటర్ బాటిల్ తీసుకొని రా బయటికి అంటాడు. సూర్య వెనకే వెళ్ళి డోర్ దగ్గర నిలబడుతుంది. అతను వాటర్ తాగి బాయ్ దివ్య గుడ్ నైట్ అంటే హా అని తలూపుతుంది. ఒక్కసారిగా లాక్కొని పెదవుల మీద ముద్దు పెట్టి వదిలి గుడ్ నైట్ చెప్పవా అంటాడు. గుడ్ నైట్ అంటుంది. ఆమె పెదవులకి ఒక పెక్కిచ్చి దివ్యని వదిలి బాటిల్ ఆమె చేతిలో పెట్టి బాయ్ అని వెళ్ళిపోతాడు. అతను కార్ స్టార్ట్ చేసి వెళ్ళగానే డోర్ వేసి ఆ బాటిల్ వాటర్ గడగడ తాగేస్తుంది. అమ్మో ఇలా ఉంటుందా రొమాన్స్ అంటే అని గుండె మీద చేయి వేసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళి దుప్పట్లో దూరుతుంది. ఇంటికి వెళ్ళిన కార్తీక్ వాళ్ళు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే అను నేను వెళ్తానని తను ముందు వెళ్తుంది. ఏమైంది దీనికి అనుకుంటాడు. పొట్ట మీద చేయి పెట్టుకొని ఏడుస్తూ బయటకొచ్చిన అనుని చూసి కంగారుగా లేచి దగ్గరికి వెళ్ళి ఏమైందిరా అంటూ అను ముఖం పట్టుకుంటాడు కార్తీక్. అది అది కార్తీక్ అంటూ నాకు పీరియడ్ వచ్చిందంటుంది. వింతగా మొహం పెట్టిన కార్తీక్ విషయం చూచాయిగా అర్థమైతే ఏ అను ప్రెగ్నెన్సీ వస్తుందనుకున్నావా అని అడుగుతాడు. హా అని నీళ్లు నిండిన కళ్ళతో తలూపుతుంది. ఒక్కసారిగా కన్నీళ్లు అతని చేతిని తాకగానే అమాంతం అనుని హత్తుకొని పిచ్చిదానా ఫస్ట్ మంత్లోనే ఎలా వస్తుందిరా, పైగా మనం అసలు కంప్లీట్గా ట్రై చేయలేదు కదా, దీనికి ఎవరైనా బాధపడతారా చెప్పు, నువ్వు అలా ఏడిస్తే నాకు ఎంత భయమేసిందో తెలుసా అంటాడు ఇంకాస్త హత్తుకుంటూ. అరే నువ్వు ఇలా ఎందుకు బాధపడుతున్నావు, అసలు ఒక్కసారైనా త్వరగా పిల్లలు కావాలని అనుకుంటున్నావని నాకు చెప్పాలి కదా అంటాడు. అంటే 4 డేస్ నుంచి బాగా నీరసంగా ఉంటే వచ్చేసింది అనుకున్నాను కార్తీక్. అలా ఆశపడటంలో ఇప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది అని అంటుంది. అనుని అలాగే హత్తుకొని ఇంకా తన కడుపు మీద నుండి చెయ్యిని తీసి పెయిన్గా ఉందా అంటాడు.
ఆ లైట్గా ఉంది. పద ఐస్ బాగ్ పెడతానని హాల్లోకి తీసుకొని వెళ్తాడు. అతనికి ఎందుకో చాలా బాధగా ఉంది. అది దేనికో అతనికి తెలియడం లేదు. హడావిడి చేస్తూ ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ బ్యాగ్ తెచ్చి అనుని సోఫాలో పడుకోబెట్టి పొట్ట మీద బ్యాగ్ పెట్టి అదుతూ ఉంటాడు. ఇంతలో బయటకు వచ్చిన శ్వేత చూసి ఏమైందంటే జరిగిన విషయం చెప్పడంతో పిచ్చా అను, దీనికి ఎవరైనా ఏడుస్తారా అని అను పక్కన కూర్చొని ఇటివ్వు నేను చూసుకుంటాను అంటుంది శ్వేత. వద్దు నేను చూసుకుంటానంటాడు కార్తిక్. అనుని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోతాడు. శ్వేత రాహుల్కి విషయం చెప్పి తీసుకొని వస్తే అనుని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరి ఇప్పుడు ఎలా ఉంది అంటుండగా శ్వేత వాళ్ళు వస్తే అను పక్కన కూర్చొని అను ఏంటిది ప్రతి చిన్న విషయానికి అసలు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు, ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ అని అంటాడు రాహుల్. పిచ్చి ఎక్కువైంది నీకు, దేనికి బాధపడాలో కూడా తెలియటం లేదు అని అంటుంది శ్వేత. నువ్వు ఈ రోజు అనుతో పడుకో అంటాడు రాహుల్. వద్దు నేను కార్తిక్తోనే ఉంటానంటుంది అను. టక్కున కార్తిక్ షర్ట్ గట్టిగా పట్టుకొని కార్తిక్ పరిస్థితి కోపం బాధకి మధ్యలో ఉంది, నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి అంటాడు కార్తిక్. సరే అని వెళ్ళలేక వెనక్కి వెళ్తూ చూస్తూ వెళ్తుంటారు ఇద్దరు. కార్తిక్ అను వైపు చూడడు. ఆమెను పడుకోబెట్టి ఆమె పక్కన చేరి గుండెల్లో ముఖం పెట్టి గట్టిగా హత్తుకొని సారీరా అంటాడు. అంతే అను ఒక్కసారిగా కార్తిక్ని దూరం జరుపుతుంటే వదలడు. ఏయ్ కార్తిక్ వదులు, ఏమైంది వదులు అంటుంటే ఆమె గుండెల్ని తాకిన కార్తిక్ కన్నీళ్లు చూసి వదులు అని దూరం జరిపి ఏంటిది ఏడుస్తున్నావా అని పైకి లేచి అతని కన్నీళ్లు తుడిచి ఏమైంది కార్తిక్, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అంటుంది. అమాంతం అనుని హత్తుకొని నువ్వు అలా ఏడుస్తే చాలా బాధగా అనిపించిందిరా, అసలు కన్నీళ్ళు ఆగటం లేదంటాడు. అయ్యో సారీ కార్తిక్, ఆ క్షణం బాధగా అనిపించిందంటూ అతని తల నిమురుతుంది. అలాగే ఆమె గుండెల మీద ఒదిగిపోయి ఇద్దరూ పడుకుంటారు. కార్తిక్ ఇంకా బాధపడను, నువ్వెందుకు ఏడ్చావు, నేను ఇప్పుడు బాగానే ఉన్నానంటూ అతన్ని గట్టిగా గట్టిగా హత్తుకుంటుంది. సరే బజ్జోరా అని ఆమె పెదవుల మీద చిన్న ముద్దు పెట్టి జో కొడతాడు. నువ్వు కూడా పడుకో అంటుంది. నాకు ఇప్పుడు అసలు నిద్ర రాదు, ఈ రోజు నువ్వు పడుకో అంటాడు. బాగా అలసిపోవడంతో ఎంత మేలుకోవాలని ఉన్నా అనువుకి నిద్రొస్తే పడుకుంటుంది. అలాగే ఆమెను మురిపంగా చూసుకొని ఆ నైట్ నిద్రను తరిమేస్తాడు కార్తిక్. రాహుల్ ఏంటిది ఈ పిచ్చిది ఇలా ఏడుస్తోంది, నీకొకటి చెప్పాలి, నేను ప్రెగ్నెంట్ ఏమో అని డౌట్గా ఉంది, కానీ ఆశపడటం గురించి పక్కన పెడితే ఇప్పుడు అను దీన్ని చూసి ఎలా రియాక్ట్ అవుతుందో అని భయంగా ఉంది. ఛ, ఇంకొకరి సంతోషంలో తను ఎప్పుడు బాధను వెతుక్కోదురా అంటాడు. అను గురించి నాకు తెలుసు రాహుల్, తను బాధపడేది నా సంతోషాన్ని చూసి కాదు, తనకి దక్కలేని సంతోషం గురించి అని అంటుంది. నాకు తెలిసి అను అలా అనుకోదు, తనకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆశ్రమంలో కూడా వాళ్ళతో అంతే సంతోషంగా ఉండేది. ఒకవేళ నీకు కన్ఫర్మ్ అయితే తను గంతులేసి నీ కోసం అన్నీ చేస్తుంది, మన బిడ్డని తన బిడ్డలాగే చూస్తుందని అంటాడు రాహుల్. నిజమేలే అంటుంది శ్వేత. నీకెలా ఉంది, ఇబ్బందిగా ఏమైనా ఉందా, అయినా నాకు ఇప్పటిదాకా చెప్పలేదెందుకు అంటాడు ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకొని. ఏమో నిజం కాకపోతే ఇప్పుడు కార్తిక్ లాగా బాధపడతావని అంటుంది శ్వేత.
హా, ఎప్పుడు డేట్ టైం అంటాడు రాహుల్. దాటి కూడా 7 డేస్ అయ్యిందంటుంది. సరే ఏమీ ఆలోచించకు పడుకోరా అంటాడు. ఆమె పడుకున్న అతనికి నిద్ర కరువవుతుంది. కొన్ని రోజులుగా ఆమె పరిస్థితి చూస్తున్నాడు. ఆకలి ఎక్కువగా అవడం, నీరసంగా ఉండడం అవన్నీ గుర్తురాగానే అతని చెయ్యి ఆమె పొట్ట మీదకి చేరుతుంది. వెంటనే అను కనిపిస్తుంది. అనులాగా నువ్వు బాధపడితే చూడలేనురా, రేపు చెక్ చేసుకుందాం అనుకుంటాడు. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఆలోచనల నడుమ ఎప్పటికో నిద్రపోతాడు. ఉదయం లేటుగా లేచిన అనుని ఎవరూ కదిలించాలని అనుకోరు. శ్వేత లేవగానే విషయం తెలిసిన సుమిత్ర గారు అను ఎప్పుడెప్పుడు లేస్తుందా అని చూస్తారు. అలాగే చెక్ చేసుకోవాలి అని కూడా అనుకుంటారు శ్వేత ఇంకా రాహుల్ ఇద్దరు. అతను వెళ్ళి కిట్ తెస్తే అను వచ్చాక చేస్తాను, తనే చేయాలంటుంది శ్వేత. సరే అని అందరూ ఏదో ఒక పని చేస్తూ అను కోసమే వెయిటింగ్ చేస్తుంటారు. నిద్ర లేచిన అను పక్కన కనిపించని కార్తీక్ కోసం బయటికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి, ఏంటి ఈ రోజు నేను లేట్గానే లేచాను కదా, ఇంకెవరూ రెడీ అవ్వలేదేంటి అని అంటుంది సోఫాలో కూర్చొని. ఏంటను నువ్వు చేసిన పని దేనికి ఏడవాలో కూడా తెలియటం లేదా నీకు అంటారు సుమిత్ర గారు కోపంగా. ఇంకా ఏడవనులే అత్తయ్య, నిజంగా అలాగే నా కంట్లో నీళ్ళొస్తే మీకు ఎంత బాధగా ఉంటుందో అనేది నాకు నిన్న కార్తీక్ కళ్ళలో నీళ్ళు చూశాకే తెలిసిందంటుంది అను. ఇక పైన ఎప్పుడూ కన్నీళ్ళు పెట్టుకోనంటుంది కార్తీక్ని చూస్తూ. నీకో విషయం చెప్పాలి అని అను పక్కన చేరుతుంది శ్వేత. ఏంటి అంటుంది అను. నాకు డౌట్గా ఉంది అను, చెక్ చేసుకోవాలి అని అను చేతిలో కిట్ పెడుతుంది. నాకు 4 రోజుల నుంచి నీరసంగానే ఉంది, ఆశ పెంచుకుంటూ ఉండలేను అంటుంది. అవునా, మరి ఇప్పటిదాకా ఆగావు దేనికి, పిచ్చా, వెంటనే చూడకుండా అంటుంది. నీకు ముందే చెప్పాను కదా నాకు నువ్వే చెక్ చేయాలి అని అంటుంది. సరే పద అంటుంది అను. ఇక్కడే ఉండు అని వెళ్ళి శాంపిల్ తెస్తుంది శ్వేత. నువ్వు ఓకేనా అంటాడు కార్తీక్ అను పక్కన చేరి. నేను మరీ అంత చెడ్డదాన్ని కాదు కార్తీక్, నిన్న నేను బాధపడింది నేను అంతగా ఆశపడ్డానని మాత్రమే, అందుకని శ్వేత సంతోషాన్ని చూడలేనంత చెడ్డదాని కాదంటుంది అను అంటాడు రాహుల్ కోపంగా. సరే ఆపండి మీ గోల అని అను 2 డ్రాప్స్ వేసి చెక్ చేస్తుంది. నెమ్మదిగా మారుతున్న లైన్ చూసి అను కళ్ళు మెరుస్తాయి. పెద్దగా నవ్వుతూ, ఏయ్ శ్వేత చూడు 2 లైన్స్ వచ్చాయని గంతేస్తుంది అను. ఏయ్ శ్వేత కన్ఫర్మ్ అయ్యింది, నువ్వు ప్రెగ్నెంట్ అని అంటుంది అను నవ్వుతూ శ్వేతని హత్తుకొని వదిలి అందరికీ చెప్తూ. శ్వేత కళ్ళల్లో నీళ్ళొస్తే ఆమె చేయి పొట్ట మీదకు వెళ్తుంది. ఇదివరకే తను చాలాసార్లే ట్రై చేసి చూసింది. కార్తీక్ పెళ్లి కాకముందు ఇన్నేళ్లకి తన కల నిజమైంది. ఆమె సంతోషానికి అవధుల్లేవు. అలాగే రాహుల్ కూడా ఆమెని హత్తుకొని thanks రా అంటాడు. అను అయితే ఇక నువ్వేం పనులు చేయటానికి వీల్లేదు అని నేను అత్తయ్య చేస్తాము, నువ్వు రెస్ట్ తీసుకో, అలాగే ఫుడ్ ఏమేం తినాలో కనుక్కోవాలి డాక్టర్ని అడిగి, అలాగే నువ్వు అస్సలు ఆఫీస్కి రావద్దు, వచ్చినా ఏం వర్క్ చేయటానికి వీల్లేదు అని అంటుంది అను. ఈరోజు మనం అందరం కలిసి టెంపుల్కి అలాగే హాస్పిటల్కి వెళ్దామని అంటుంది. అయ్యో నేను రాకూడదు కదా, అయితే ముందు హాస్పిటల్కి వెళ్ళి వద్దామని అంటుంది అను. ఎందుకో అందరికీ అనుని చూస్తే కాసేపు భయం వేస్తుంది. అనుని హక్ చేసుకుంటాడు కార్తీక్. ఏయ్ ఏమైంది కార్తీక్ అంటుంది అను. నువ్వు బాధను దాచుకుంటున్నావు కదా అంటే కార్తీక్ని వదిలి పిచ్చా నీకు, నేను ఫుల్ హ్యాపీలో ఉన్నాను, నాకు రాలేదని నిన్న పడిన బాధంతా ఒక్క సెకండ్లో పోయింది. వాళ్ళ బేబీ మన బేబీ అని వేరు వేరు ఏంటి, వీళ్ళు మన పిల్లలే కదా అంటుంది అను శ్వేతని హత్తుకుంటూ. అయినా మనం ఏమైనా ముసలోళ్ళమా చెప్పు, ఇంకా చాలా టైం ఉంది కదా అంటుంది అను. తను అలా మాట్లాడడం అందరికీ ఊరట ఇస్తే అను వెళ్ళి స్వీట్స్ తెచ్చి అందరికిచ్చి మామయ్య ఇలా రండని ఆయనకి స్వీట్ ఇస్తుంది. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.